దేశాన్ని రక్షించుకుందాం, మతోన్మాదాన్ని ప్రాలదోల్దాం. సీపీఐ కార్యదర్శి కె రామకృష్ణ. దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, మతోన్మాదాన్ని ప్రాలదోదామని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పిలుపునిచ్చారు. సీపీఐ నగర సమితి ఆధ్వర్యంలో గురువారం లౌకిక రాజ్యాంగ పరిరక్షణకై కదలిరండి, వక్ఫ్ బోర్డు ఆస్తులు చట్ట సవరణను వ్యతిరేకించండి, మైనారిటీపై దాడులు ఖండించాలని కోరుతూ లెనిన్ సెంటర్లో లెనిన్ విగ్రహం వద్ద అమరవీరులు భగత్ సింగ్, అంబేద్కర్ స్ఫూర్తితో నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ముఖ్య అతిథిగా సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ హాజరై మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 500 జిల్లాలలో ప్రచారణ ఉద్యమం మార్చి 23 భగత్ నుండి ఏప్రిల్ 14 వరకు ప్రచారణ ఉద్యమాన్ని నిర్వహించనున్నట్లు చెప్పారు. బ్రిటిష్ ప్రభుత్వం అతి క్రూరంగా భగత్ సింగ్ 23 సంవత్సరాల చిన్న వయసులో ఉరితీసే సమయంలో ఉద్యమం ఆగదని ఉవ్వెత్తున ఉబికి వస్తున్న బ్రిటిష్ వారిని హెచ్చరించారని, 1947 ఆగస్టు 15 దేశ ప్రజల స్వాతంత్రాన్ని సంపాదించుకున్నారని తెలిపారు.
హిందువులకు మహమ్మదీయులకు, సిక్కులకు మహమ్మదీయులకు తగాదాలు పెట్టే పద్ధతుల్లో మైనార్టీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు గారు పార్లమెంట్లో కూడా మాట్లాడారు. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ వక్ఫ్ బిల్లును ఆమోదించడం ద్వారా, దాని సవరణలు తీసుకురావడం ద్వారా ఇవాళ భారతదేశంలో మైనార్టీలందరూ కూడా అభద్రతా భావనకు గురయ్యే పరిస్థితులు, రాబోయే రోజుల్లో వక్ఫ్ ప్రాపర్టీస్ పైన ప్రభుత్వానికి వారికి ఒక రకమైనటువంటి అధికారం చెలాయించే పద్ధతిలో ముందుకు సాగుతూ ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో క్రిస్టియన్ ప్రాపర్టీస్ పైన, దేవాలయాల ప్రాపర్టీస్ పైన కూడా ప్రభుత్వమే పెత్తనం చెలాయించే రోజులు ఎంతో దూరంలో లేవు. ఖచ్చితంగా ఆ రకంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఇవాళ, ఎందుకంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 26 ఏదైతే ఉందో, ఏ ఏ మత విభాగాలు వారి నిర్వహణ కోసం వారికి ఉన్న స్వేచ్ఛను ఇవాళ కట్టడి చేస్తూ దాన్ని ఆ ఆర్టికల్ 26ను వైలేట్ చేస్తూ నిన్న వక్ఫ్ బిల్లును ఆమోదించారు. దీన్ని ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మైనార్టీలే కాదు, ఇవాళ లౌకికవాద భావాలు ఉన్న వాళ్ళు అన్ని మతాలకు కూడా స్వేచ్ఛ ఉండాలనే ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాలి. ఇవాళ రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి సకల ప్రజాతంత్ర శక్తులు, కమ్యూనిస్టులు, వామపక్షాలు కాకుండా లౌకికవాద పార్టీలన్నీ కూడా ముందుకు రావాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పోరాటంలో సకల లౌకిక ప్రజాతంత్ర శక్తులందరూ కూడా సమైక్యంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఆలోచించాలి. వాళ్ళ డబుల్ ఇంజన్ సర్కార్ పేరుతో మీరు చాలా ప్రచారం చేశారు. మరి డబుల్ ఇంజన్లో ఈ రాష్ట్రానికి వచ్చింది ఏమిటో మీరు చెప్పలేకపోతా ఉన్నారు. ఇవాళ ఒక మున్సిపాలిటీలు ఏదన్నా చేయాలంటే కూడా ఇవాళ డబ్బులు లేవు. గ్రామాల్లో పంచాయతీలు ఏమైనా కార్యక్రమాలు చేయడానికి డబ్బులు లేవు. ఇవాళ మొత్తం అన్ని ప్రాంతాలు కూడా పనులు ఆగిపోయినాయి. ఒక్క అమరావతిలో మాత్రమే అక్కడ నిధులు అంటే నిధులు రాలేదు. ఇవాళ అప్పులు తెచ్చి అక్కడ పనిచేస్తూ ఉన్నారు.
అది ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ, హడ్కో కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ వాళ్ళ దగ్గర రుణాలు తెచ్చి అమరావతిలో పనులు జరుగుతూ ఉన్నాయి తప్పితే ఇవాళ స్థానిక సంస్థలో పనులు జరగడంలే, ప్రభుత్వం ప్రకటించిన కార్యక్రమాలు అమలు చేయడానికి కూడా డబ్బులు సాలడంలే. కాబట్టి డబుల్ ఇంజన్ సర్కారు పేరుతో మీరు ప్రజల్ని మభ్య పెడతా ఉన్నారు తప్పితే ఈ రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వం వల్ల ఒరిగింది ఏమి లేదు. దీన్ని తీవ్రంగా ఆలోచించాలని చెప్పి రాష్ట్ర ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తాను.